బుజ్జోడికి మాత్రం బాగాలేదు చూడండి, అలా డల్గా అయిపోయాడు. ఆడి గురించి డ్రెస్ కూడా నేను తీసుకున్నాను, కొత్త డ్రెస్ వేస్తాను అనేసి. కొంచెం బాధగా ఉంది అదే, పర్వాలేదు లేండి, తగ్గిపోతే చాలు.
చూడండి మా అమ్మ. Hi friends, welcome back to me Dharma creations Dharma.
ఏ సరే.
అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరంలోనైనా మీకు అంతా మంచి జరిగి ఆయురారోగ్యాలతో హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. నేను మీ నవ్య అండ్ మా నోహి, అలాగే మా కుటుంబ సభ్యులు అందరూ కూడా.
అందరూ
ఓకేనా? ఇప్పుడే మా ఆవిడైతే నాకు నీ తెల్లవారు స్టార్టింగ్ పాయసం ఇచ్చింది.
పాయసం ఎలాగ ఉంది?
చాలా టేస్టీగా ఉంది. సీరియస్గా చెప్తున్నాను, చాలా బాగుంది, నీట్గా ఉంది. తిన్నాను, హ్యాపీ అనిపించింది. ఇప్పుడు పువ్వులు తెంపింది. ఆ పువ్వులు తీసుకొని మా ఇష్టదైవం శివాలయంకి వెళ్ళి ఇచ్చి అక్కడ నుంచి అక్కడికి చలో డ్యూటీ ఎక్కి
డ్యూటీ క్యారేజ్ కూడా వండేసాను ఇగోండి. అంబలి, చారు, క్యాబేజీ కూర, అన్నము.
తెల్లవారుసరికి నీట్గా అన్నీ వండేసింది.
బుజ్జోడికి మాత్రం బాగాలేదు చూడండి, అలా డల్గా అయిపోయాడు. ఆడి గురించి డ్రెస్ కూడా నేను తీసుకున్నాను, కొత్త డ్రెస్ వేస్తాను అనేసి. కొంచెం బాధగా ఉంది అదే, పర్వాలేదు లేండి, తగ్గిపోతే చాలు.
చూడండి మా అమ్మ చక్కగా ముగ్గేసిందో, నిండుగా నీట్గా వేసుకుంటుంది ఎప్పుడు కూడా, చిన్న ముగ్గైనా సరే.
చాలా బాగుంది, నిండుగా ఉంది నిజంగా చాలా బాగుంది.
మాకైతే మా అమ్మకి చిన్నప్పుడైతే సాయం చేసేవాళ్ళం మేము. ఆ మెమొరీస్ అన్ని మిస్ అయిపోయాము.
అవును, అప్పుడు వీడియోలు కానీ ఫోటోలు కానీ ఏం లేవుగా.
వీడియోలు కాదు, అవి విలేజ్లో ఆ పండగ వేరు అట్మాస్ఫియర్.
నిజమే,
సిటీలో ఉన్నంత దినగా, పల్లెటూరులో ఉన్నంత దినగా సిటీలో ఉండదు.
ఉండదు.
ఆడ వీధులు అందరూ వచ్చి వస్తారు, నీట్గా ఎవరింటి ముందు వాళ్ళు పడుకుంటారు, అందరూ ఒకేసారి వేస్తారు ముగ్గులు.
ఏమేశారు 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 భలే కనుక్కుంటారు.
తెల్లవారుసరికి వెళ్తాం, ఎవరు బాగేసారు ఎవరు బాగేసారు చూసుకుంటాం, పేపర్ మీద రాస్తాం తెలుసా.
కానీ నాకు
భలే ఉంటుంది అసలు, చాలా బాగుంటుంది అక్కడ.
మా ఊరు కూడా గుర్తొచ్చింది, ఎందుకంటే చాలా బాగుంటాయి అక్కడవి. అంటే ఒకళ్ళ మించి ఒకలే.
మా అమ్మ అయితే రారా నాయన Happy New year అని రాయు, welcome ఇదే bye bye 2025, welcome to 2026 అలా రాయరు అంటది మా అమ్మ ఇప్పుడు. మా నాన్నమ్మ పక్క నుండి ఎంకరేజ్ చేస్తుంది,
కలర్స్ చెప్తుంది, కలర్ కాంబినేషన్ చెప్తుంది అమ్మమ్మ అయితే
ఆ కలర్ వేసుకో ఈ కలర్ వేసుకో అని చెప్తారు.
చెప్తారు, కలర్ కాంబినేషన్ అయితే చెప్తారు,
ఆ సరదా ఉంటుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత డ్యూటీలో పడ్డాక బయట ఊర్లో వచ్చాక తప్పదు, ఇంకా ఆ మూమెంటే వేరే కదా.
తప్పదు. కానీ ఈ నిన్న కూడా సరదాగా అయిపోయింది వేసాం తులసి గారు.
మా ఆవిడను మా ఇంటి ఓనర్ గారు తులసి గారు అయితే కలిసి మంచి చక్కగా మంచి ముగ్గేశారు.
అది ఓన్లీ నేను బెలూన్స్ మాత్రమే దిద్దాను, మిగతా అంతా ఆవిడేసారు.
ఓ నాయన, మేము మా ఇద్దరు అనుకున్నాం అప్పటికే మా ఇంటి ఓనర్ గారు నేను ఏ వీడియోలో తెగ చెప్తారు బెలూన్స్ బెలూన్స్ అని అలాగే చెప్తారు.
ఏటది
ఆ బెలూన్స్ చిన్న సున్నా ఇచ్చింది, దాని కలర్లు వేసింది 3 బెలూన్లు.
ఫస్ట్ టైం నేను ఎప్పుడు నేను వేయడం వేయట్లేదు, ఏదో చూడడము, ఎవరో చూడడం ఇలా చూడడం తప్ప నేను ఎప్పుడు వేయలేదు.
అదేనంత
చాలా హ్యాపీ అనిపించింది అంతే.
అంతే.
క్యారేజ్ కట్టడమే. అయితే స్కూల్కి పంపించలేదు, నా తృప్తి కనేసి నేను రెడీ అయితే చేశాను. నేను ఎలా రెడీ చేశానో చెప్పండి, కామెంట్ చేయండి. అడిగి డ్రెస్ సూట్ అయిందో లేదో, కొంచెం ప్యాంట్ కొంచెం టైట్ అనిపించింది. నేను Happy New year చెప్పు అందరికీ, అందరికీ Happy New year. ఇటు చూడు, ఇటు చూడు, డ్యాన్స్ చేస్తున్నా. Happy New year చెప్పు.
తప్పు కదా.
Happy new year అందరికీ.
Happy
అందరికీ శుభాకాంక్షలు. చూడండి ఎంత అందంగా ఉన్నాడంటే పాకెట్లో చేపెట్టుకొని మరీ స్టైల్ కొడుతున్నాడు, మామూలు కాదు. డబ్బులు ఆగండి, ఆడు కంపల్సరీగా పాకెట్లోకి అయితే డబ్బులు ఏవైతే నేను ఇచ్చి ఇవ్వాలండి. ఇదిగోండి ఇచ్చాను. చాలు నాన్న, పడిపోతాయి అమ్మ, పాకెట్ లేదు దానికి, పడిపోతాయి అక్కడ ఇస్తాను. పాకెట్లో అయితే డబ్బులు అయితే కంపల్సరీ పెడతామండి. చూడండి చూడండి అలా చూడండి ఎంత అందంగా ఉన్నాడంటే నా దిష్టి తగిలినట్టుగా ఉంది. గుడికి అయితే వెళ్దామని చూస్తున్నాను, కొద్దిగా తినేసి చేసి బయలుదేరుతాము, లేదంటే లేదండి. అది పాకెట్లో స్టైల్ కొట్టడం ఆడు చూడండి. హాయ్ చెప్పు. అయితే కొంచెం కోవా పాయసం చేశాను కదా, తినిపించాను చక్కగా ఒక 2-3 స్పూన్లు. బలవంతం చేసిన మళ్ళీ ప్రాబ్లం అవుతుంది అనేసి ఇదిగోండి వాడి చేతినైతే ఒక 2 అక్షరాలు రాయిస్తున్నాను. జస్ట్ రాసిన తర్వాత మరొద్దు, జడ్డు వరకు రాసి చాలు. ఇవాళ రాయించిన చదివించిన సంవత్సరం అంతా నీట్గా రాస్తారు, బాగా చదువుకుంటారని నాకు నమ్మకం. ప్రతి ఒక్కరికి ఉంటుంది, నాకు ఎక్కువ నమ్మకం అండి. మా అమ్మ అప్పుడు అలాగే అనేది. అయితే దీపం అయితే పెట్టేశాను నీట్గా పువ్వులతో అలంకరించుకొని. ఈ సంవత్సరం ఏవి చేసినా అలాగే సంవత్సరం మొత్తం చేస్తారు అనేసి అంటారు, అందుగురించి చక్క దీపం కూడా పెట్టేసుకున్నాను. ఇంకా బుజ్జిగడికి కూడా ఇడ్లీ కొద్దిగా తినిపించాను, కొంచెం కొంచెం అంటే చిన్న ముక్క తినిపించాను. పొద్దున్న మా ఆయన తెచ్చారు నాకు ఇష్టం అనేసి పూరి ఇడ్లీ కలిపేసి. ఇప్పుడు నేను తినేస్తాను. తినేసి ఫస్ట్ అది తినేసే ముందు కోవా పాయసం నాకు నేను చేసుకున్నాను కదా, అది తినేసాక టిఫిన్ అయితే తింటాను. కోవా పాయసం అంటే చాలా బాగుందండి, కొంచెం మిల్క్ మేడ్ ఉంటే ఇంకా బాగున్నాం. ఇంకా దీంట్లో చప్పటి బూందీ వేసుకొని తినాలి. అబ్బబ్బబ్బా, పెళ్ళిలో తింటాను చూడండి, పెద్ద పెద్ద ఫంక్షన్లు అలాగ ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంది. పాయసం అయితే తినేసాను, చాలా అంటే చాలా బాగుంది. మరి అనొచ్చు తినేసింది కూడా చెప్పాలి ఏంటంటే నేను వ్యక్తపరచుకుంటున్నాను నా ఆనందాన్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా గుడికి అయితే వెళ్దాం అనిపించింది కానీ మరి వెళ్ళబుద్ధి లేదండి, ఎందుకంటే ఆల్రెడీ అది బాగాలేదు, మోషన్స్, మళ్ళీ మధ్యలో ఏం కానీ రిస్క్ అయినా నేను అటు రాలేను ఇటు రాలేను. అందుగురించి సర్లే ఒకళ్ళు తగ్గినట్టుగా అయితే ఒకళ్ళు సాయంత్రం మా ఆయన వచ్చినట్టుగైతే తీసుకుని వెళ్తాను, లేదంటే లేదు. నాన్న నేను చాలా డల్గా ఇప్పుడు ఎంత ఉత్సాహంగా ఉండేవాడో అలా డల్ అయిపోయాడు. ఆయన చూస్తే నాకు డల్ వస్తుంది. అందుకే ఇప్పటికైతే ఫుల్ ఫేవర్ అయితే వస్తుందండి. ఇంకా బలవంతం చేయడం ఎందుకని హాల్లోనే ఇంకా తలగడలు వేస్తాను. అక్కడ పక్కన పడుకొని దుప్పటి ఎలాగ ఉంది కదా ఇది కప్పేసి పడుకొని పెట్టేస్తాను. కళ్ళు అయితే ఎర్రగా ఉన్నాయి, వాడికి పడుకొని పెట్టేసి నేను మిగతా పనులు ఏమంటే చూసుకుంటాను.
1 గంట అయిపోయిందండి. బాబు కూడా అయితే అసలు భోజనం చేయను అంటున్నాడు. సరే కొద్దిగా తినిపిద్దాం అనుకున్నాను. పొద్దున్న పెట్టిన పాయసము కక్కేశాడు. ఫుల్ హెవీ ఫీవర్ వస్తుంది. ఇగోండి ఎలా పడుకున్నాడు చూడండి. కొంచెం చిట్టావదం రాసి, తమలపాకులు ఎలాగ మాకు చెట్టు ఉంది అక్కడ ఉన్నది కదా, దానికి ఆముదం రాసి కొంచెం వేడి చేసి పెట్టాను. ఆ తమలపాకు అలాగ హీట్లో అయితే బాగా అనేసి అలా పెడుతున్నాను నేనైతే. ఇంకా పెట్టాను. తమలపాకు అయితే లైట్ స్టార్ట్ అవుతుంది మాడడము, వేడి అనేది లాగుతుంది, కొద్దిగా లాగితే బాగు. భోజనం చేయరా నాన్న అంటూ చేయట్లేదు. ఒకరు బలవంతం చేసిన వాంతులు చేసేస్తాడు భయం. ఎప్పుడో కొంచెం పెద్ద వాంతి అయింది, ఇంకెందుకు నేను అనకూడదని చాలా గొగ్గేశాను. నాకు కొంచెం ఆకలి అయితే ఉంది, గట్టిగా వేస్తుంది ఆకలి. ఏదో తిన్నానంటే తిన్నాను పొద్దున్న టిఫిన్, అంతగా ఇంట్రెస్ట్ లేనట్టు తిన్నాను. ఏదో బాగోలేదు కదా, మైండ్ పని చేయలేదు, అందువల్ల తిండి కూడా ఇష్టపడలేదు. కొంచెం అన్నం ఉంది, కొంచెం వడ్డించుకొని క్యాబేజీ కూర వండాను కదా, కొంచెం చారు వేసుకొని తినేస్తాను నేను. వీడికి అయితే చాలా ఎక్కువ ఉందండి. అందుగురించి ఏంటంటే చిట్టావదం రాసి, ఇగో తమలపాకులకి చిట్టావదం రాసి హీట్ చేసి ఇంకా పెడుతున్నాను. హీట్ అనేది ఎలా లాగుతుందో చూపెడుతున్నానండి. ఆ ఆకు అనేది చూడండి ఒకసారి. ఈ ఆకు అనేది ఎంత నల్లగా మాడిందంటే భయం వేస్తుంది. ఈ ఆకు బాడితాకు ఉంటే బాగుండు, ఇస్త్రాకులు ఉంటాయి, ఇస్త్రాకుల్లాగా ఉంటాయి కదా, దాన్ని ఇంకోటి ఉంటాయి బాడితాకులు, అది పెట్టే మనకి ఇంకా ఫీవర్ అనేది లాగేస్తుంది. చూద్దాం, ఇంకోటి పెట్టాను, దేవుడి దయవల్ల తగ్గిపోతే చాలు, ఇంకేటి అక్కర్లే. కరెక్ట్గా 7:15 అయిపోయింది, రాత్రి 7:15 అయిపోయింది. బాబుగాడి వాంతులు వాంతులు వాంతులు, ఇంత ఆవ గింజ కూడా తెలియదు. పొద్దున్న తిన్నానా పాయసం పెట్టాను, చిన్నది ఒక స్పూన్ పెట్టాను. తర్వాత ఆకలి పడుతుంది కదా అని చిన్న ఇడ్లీ ముక్క ఆవ గింజ అంతా, ఇప్పుడు చంటి పిల్లలు పెడతాను చూడండి, అన్నప్రాసన అవుతుంది పిల్లలకి, అంత పెట్టాను. దాంతో సహా కక్కేసాడు, ఏమీ లేదు. నమస్తే నారాయణ. నాకు అసలు అర్థం కావట్లేదు. జ్వరం ఎలాగుందంటే ఇలా ముడుతుంటే కాలిపోద్దేమో అంత హీట్గా ఉంది, బాడీ హీట్గా ఉంది. ఈ Happy New year మాకేటో తెలియదు కానీ ఇంత బాధ పెడుతుందని నేనైతే అనుకోలేదు. అంతే, మరి ఇంకేటో అనుకోలేము అంతే. అట్లీస్ట్ అటు వెళ్ళకపోయినా నాడు ఉత్సాహం గెంతనే కొంచెం తృప్తి పడుతున్నాయేమో. చాలా బాధగా ఉంది నాకు అది ఈ new year తోని చాలా బాధ అనిపిస్తుంది. అందుగురించి మా ఆయన చేత బ్రెడ్ కూడా ఒకటి తెప్పించాను. ఇవ్వండి, నైట్ పూట ఏంటంటే మధ్యలో ఆకలి పుడితే పనికి వస్తుంది కదా అని కొంచెం బ్రెడ్ తెప్పించాను. బ్రెడ్ అంటే తిండి, బగ్గర అంటే తింటాడు. ఇది పాలు ఉన్నాయి, కావాలంటే టీ కూడా ఉంచాను. ఏమో ఏం తింటాడో తెలియదు కదా అని భయం కూడా అలా జాగ్రత్తగా ఉంచాను. తర్వాత ఆయనకి అన్నాను వాంతులు కట్టడానికి ఒక సిరప్ తండి, ఆ వాంతులు కడితే ఆటోమేటిక్గా ఆకలి పుడుతుంది అన్నాను. అందుకని తెచ్చిస్తే కొంచెం పట్టేస్తే ఆకలి పుట్టగానే ఇంక బ్రెడ్ తినిపించేస్తాను, పాలు బ్రెడ్, లేకపోతే రస్కులైనా పెడతాను. అందుగురించి అన్నీ ఉంచుకున్నాను జాగ్రత్తగా ఇంకా భయంకి. చూడండి మనిషి ఎలాగైపోయాడంటే నాకు ఇలా ఎంత ఇదిలా ఉన్నాడంటే నాకు కొంచెం బాగా ఎంతలాగంటే మనసు మాత్రం అల్లు కొలలాగా ఉంటుంది నాకైతే. చూడండి ఎంత డల్గా అయిపోయాడు. తమలపాకులు అయితే 4 ఆకులు పెట్టి నా 4 ఆకులు కూడా మాడిపోయి పూర్తిగా. ఏంటో చాలా హ్యాపీగా అనుకున్నాను కానీ ఇంత ఇలాగని నేను అనుకోలేదు, డల్నెస్ అయిపోతుందని తెలియదు. ఇప్పుడు జస్ట్ ఒక 5 నిమిషాలు వాంతి అయితే చేసుకోండి. చాలా పెద్ద కఫం పట్టింది మొత్తం గుండెకి. కొంచెం కొంచెం వాంతి అవుతుంటే ఏంటంటే ఒళ్ళు కూడా చల్లబడుతుంది. ఇంకా సిరప్లు అయితే తెమ్మన్నాను మా ఆయనకి, అది పట్టేస్తే కొద్ది మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది నాకు.
ఇప్పుడే టీవీలో నా ఫేవరెట్ మూవీ సూర్యవంశం సినిమా అయితే వస్తుంది. జనవరి 1 సందర్భంగా నా ఫేవరెట్ మూవీ సూర్యవంశం అయితే చూసే అదృష్టం కలిగింది. అలాగే మా నవ్య చూడండి దిగాలుగా ఉంది. మా జనవరి 1 అనేది ఇలాగైపోయింది new year మా నోహిగడికి ఒంట్లో బాగోకపోవడంతో. ఇదిగోండి ఈ మనిషి చూడండి, ఎప్పుడు కలకలలాడు అలా నల్లగా మాడిపోండి మనిషి. ఇందాటి వరకు వామిటింగ్స్ అలా కఫం పడిపోతుండేది, వామిటింగ్స్ అవుతూనే ఉండేవి. ఇప్పుడే కొద్దిగా వెళ్ళి సిరప్లో తెచ్చాను, కొంచెం వామిటింగ్స్ కంట్రోల్ కూడా ట్యాబ్లెట్లు తెచ్చాను. అది తిన్న తర్వాత ఉదయం నుంచి ఇదే ఫస్ట్ ఇడ్లీ. ఆ ఇడ్లీలో సగం మొక్క తిన్నాడు, ఇంకా సగం ఉంది, అది ఇంకా వెళ్ళలేదు, వద్దేస్తున్నాడు. ఇప్పుడు తినేస్తాడు నోహి, గుడ్ బై కదా నోహి. ఆ ఇడ్లీ మొత్తం తినేయాలే. Happy new year చెప్పావా?
చెప్పాడు, ఎంత బాగా చెప్పాడు పొద్దున్న. Happy new year, love you అందరికీ చెప్పాడు.
ఫోన్ చేస్తా
ఆహా, వీడియో తీస్తున్నా అమ్మ, ఫోటో చేస్తున్నావా, వీడియో చేస్తున్నావా, happy new year, happy new year, love you, love you అన్నాడు.
చూడండి మా నోహికి బాగుపడడం, మా నవ్య Happy New year కూడా ఇలా అయిపోయింది పూర్తిగా. ఆడు
మొదట్లోనే ఇలాగైంది, నాకు కొంచెం బాధ అయితే ఉంది, డిసప్పాయింట్ అయితే అయిపోయింది.
ఆడు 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 యాక్టివ్గా ఉంటేనే మాకు సరదా. పాపం ఆడు ఇలాగ అయ్యేసరికి పూర్తిగా ఇదైపోయింది. చూడండి అంత నల్లగా ఇదైపోయింది మనిషి తేలిపోయాడు. నోహి నాలుకలా పెట్టకమ్మా.
టిఫిన్స్ అయితే అయిపోయింది. మా ఆయన కూడా తినేసి పడుకుని పోతున్నారు, నీరసంగా ఉన్నారు అతను కూడా. ఇంకా నేను పడుకుని పోతాను, నాకు కూడా కొంచెం నీరసంగా ఉంది. అలాగా ఆడితో పాటు ఉన్నాను కదా పక్కన, ఏ పని చేయలేదండి అసలు, ఏటి ఎత్తి పెట్టుకోలేకపోయాను నీరసంకి. ఇంకా సిరపులు అయితే పట్టేసాను, దేవుడి దగ్గర తగ్గిపోతే చాలు. నేను పడుకుని పోతున్నాడు అసలు కొంచెం పర్వాలేదు, 2 వాంతులు అయ్యాక నార్మల్ అయ్యాడు. ఇంకా సిరపులు కూడా ఒక అది ఉన్నంత వరకు పట్టేసి ఆపేస్తాను. ఆ జలుబుది ఇంకా యాంటీబయాటిక్ది ఆ రెండు అయిపోతే పాడేస్తాను, మరి పట్టను. అది ఫుల్గా అయినంత వరకు పడతాను. పడితేనే లోపలిది ఎక్కడున్న శేషం అంతా పూర్తిగా వచ్చి నార్మల్ అయిపోవాలి నా కొడుకు. మీ బ్లెస్సింగ్స్ కూడా కావాలి. new year రోజు ఎక్కడికైనా అలా షికారు తిద్దాం అనుకున్నాము, ఇలాగ అవుతుందని ఎక్స్పెక్ట్ చేయలేదు మేము. సరే అండి, ఏం చేస్తాం, టైం బాగోలేదు. ఇంకా అంతేనండి, ఇంకేం లేదు. ఇంకా ఈ వీడియో కూడా ఇక్కడితో ఎండ్ చేసేస్తాను. మా వీడియో నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు వీడియోలు కలుసుకుందాం. బాయ్, గుడ్ నైట్ అందరికీ.